ఈరోజు మీ గురించి చెప్తున్నాం. ఏదో మనం వచ్చినాం, ఏదో మనం అందరం కూడా అంటున్నాం ధర్మం ధర్మం అంటున్నాం, కానీ ఆ ధర్మంలో ఏముంది? ఈరోజు మేము సక్సెస్ఫుల్ దాదాపుగా ఇరవై ఏడు దేవాలయాలను మేము కాపాడుకోగలిగినాం. ఆ దేవాలయాలన్నీ కూడా ఏదో పది సంవత్సరాల్లో, ఇరవై సంవత్సరాలు, ముప్పై సంవత్సరాలు కాదు, దాదాపుగా నాలుగు వందలకి ఏళ్ళుగా పైన ఉన్నటువంటి దేవాలయాలను కాపాడినామంటే ఆ ధర్మం గురించి తెలుసుకున్నాం కాబట్టి. మీ అందరు కూడా తెలుసు, రంగారెడ్డి జిల్లాలో రంగారెడ్డి జిల్లాలో సీతారాముల వారి దేవాలయం ఒకటి ఉన్నది. అమ్మపల్లి టెంపుల్ అంటాం, చాలామంది తెలుసు అనుకుంటాను. అమ్మపల్లి దేవాలయంలో షూటింగ్ల పేర్లతోని, చిత్ర నిర్మాణాల పేర్లతోని ఆ దేవాలయం ప్రాంగణంలోకి వచ్చి మనం దేవాలయం అంటే ఎంత ఎంత గొప్పగా మనం చూసుకుంటాం అంటే ఒక పవిత్రమైనటువంటి స్థలంగా చూసుకున్నటువంటి దేవాలయంలో షూటింగ్లు అనే పేర్లతోని అందులో బట్టలు మార్చుకోవడం కావచ్చు, దాన్ని అప అపరిశుభ్రం చేయడం కావచ్చు, ఇట్లా చేస్తున్నటువంటి విధానాలని మేము వ్యతిరేకించినాం. ఈరోజు మేము నిజంగా సక్సెస్ అయినాం. ఒక్క షూటింగ్ని కూడా లోపల జరగనీయకుండా మన ధర్మాన్ని కాపాడే ప్రయత్నంలో మన యొక్క యువత మొత్తం కూడా పాల్గొనడం జరిగింది.